ఎన్ని చెప్పినా తన భక్తి జీవితాన్ని మాత్రం సరి చేసుకోలేని ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకోండి. చూసారా, ఒక పూట కూటి గురించి దాని జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసుకున్నాడట. అతను ఏ వ్యభిచారం చేయలేదు, కానీ ఏమని చెప్పాడో తెలుసా? వాడి వ్యభిచారి. అతను చేసింది ఆకలి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్ముకున్నాడు. భ్రష్టత్వంలో ఇప్పుడు వరకు ఉన్నాడంటే భ్రష్టుడు కాదు. అలాంటిది ఆ విషయంలో కృపను పొందలేనందుకు ఏమైపోయాడో తెలుసా? భ్రష్టుడును వ్యభిచారి అయిపోయాడట. దేని కొరకు ఎంత దారుణమైనటువంటి ముద్ర ఎంచుకున్నావు ఏశావు అని అడిగితే ఏమంటున్నాడు తెలుసా? ఒక పూట కూటి కొరకట. జ్యేష్ఠత్వ హక్కు అంటే మీరు ఏదనుకోవచ్చు. ఈ సంఘంలోకి వచ్చిన వాళ్ళు అందరం ఎవరు అనుకుంటున్నారు? మనం మనమందరమును జ్యేష్ఠులు, మనమందరమును. అర్థమైందా? ఇప్పుడు ఈ జ్యేష్ఠులు సంఘంలో ఉంటున్నటువంటి మనం కానీ ఒకవేళ దేవుని కృప విషయంలో కానీ తేడా చేసి చేతివేలైనా ములిపించుకుని కానీ కొనసాగిస్తున్నామంటే ఆ జ్యేష్ఠత్వ హక్కును మనం కూడా ఆఫ్టర్ ఆల్ అబద్ధానికి అమ్మేసిన వాళ్ళం అవుతాం. దేవుని ఆలోచన లేకుండా పరుగులు పెడుతున్నటువంటి ఏశావుకు తగిన దెబ్బ చిన్నదిగాని కాదు. బైబిల్ దాన్ని గుర్తు తెచ్చుకునేటట్లుగా రాశాడంటే అది ఎంత దారుణమో తెలుసా? భ్రష్టత్వంలోకి వెళ్ళిపోవడం అనే పరిస్థితి ఎంత దారుణంగా రాశాడో తెలుసా? ఇక్కడ ఈ మాట కొత్త నిబంధనకు రాబోతు రాయడానికి గల కారణం ఏంటంటే, ఎప్పుడైతే జ్యేష్ఠత్వ హక్కుని అతను ఇచ్చేసాడో సాతానుగడు వెంటనే ఎంటర్ అయిపోయాడు లోపలికి. సాతానుగడు ఎప్పుడైతే లోపలికి ఎంటర్ అయిపోయాడో జరిగిన విషయం ఏంటో తెలుసా? అక్కడి నుంచి ఏ ఇశ్రాయేలీల జనాంగానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తుల్ని ఎత్తుక్కోవడం ప్రారంభించాడట. దేవుని పిల్లలకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కలుపుకోవడం ప్రారంభించి ఏ ఇంటి నుంచి ఇస్మాయేల్ని దేవుడు విడిచిపెట్టేయమని చెప్పాడో మొత్తం ఆ ఫ్యామిలీని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకుని వాళ్ళతో కాపురం చేసి వాళ్ళ జనరేషన్ పెంచాడు. రాలేదు ఇంకా దేవుడి దగ్గర రావడానికి అవకాశం లేదు. ఎందుకని అడిగితే ఇంక భ్రష్టత్వంలోకి వెళ్తే ఇంక రానివ్వడు, ఇంకా అక్కడి నుంచి బౌండరీ పెట్టేస్తాడు దేవుడు. అందుకనే మన జీవితాల్లో మనకున్నంత అవకాశం వరకు కూడా చాలా జాగ్రత్తగా మనం జాగ్రత్తగా చేసుకోవాలి. దేవుడు చెబుతాడు ఎవరి జీవితాల్లో కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చెబుతా చెబుతా ఉంటుంటాడు. మనం ఏం చేయాలి తెలుసా? ప్రతి వారము మన భక్తి జీవితాన్ని మెరుగు చేసుకోవడానికి మనం వస్తున్నాం. ప్రతిరోజును మన భక్తి జీవితం నలిగిపోవాలి మనమందరం. ఇప్పుడు అంటున్నాడు అక్కడికి వెళ్ళిపోడు. తర్వాత జరిగింది ఏంటంటే ఏశావు శ్రద్ధ వచ్చిందట. ఏశావుకు భయభక్తులు వచ్చిన ఎన్నిసార్లు చేసినా దేవుడు ఇంకా కృపను పొందే అవకాశం లేకపోతున్నట. ఏడ్చాడట, కన్నీళ్ళు గార్చాడట. కన్నీళ్ళు కార్చి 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 ఏడ్చి ఆ రోజు జరిగిన నష్టం ఏదైతే ఉందో దాన్ని చూసి నెత్తిన కొట్టుకుని ఏడ్చాడట. ఇదే పరిస్థితి సేమ్ ధనవంతుడికి వచ్చింది. శ్రద్ధ వచ్చింది ఆ రోజు. అబ్రహామును అడుగుతున్నాడు శ్రద్ధగాను, నాకు ఈ గతి ఎందుకు పట్టింది అబ్రహాము? నా ఇంటి ముందు రొట్టు మొక్కలు తినేవాడికి వాడికి ఎందుకు ఆ గతి పట్టింది? నాకేటి ఈ పరిస్థితి, అతనికేటి ఆ పరిస్థితి, ఎందుకు ఇలా వచ్చిందని అడిగితే, అదే శ్రద్ధ భూమి మీద ఉన్నప్పుడు అడిగితే అదే ప్రశ్న భూమి మీద ఉన్నప్పుడు అడిగితే లాజరుతో పాటు ఆయన కూడా ఉండినేమో ఒకవేళ. చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకోవద్దు అని మాట్లాడుతుంటారు పెద్దలు. ఆ సామెత ఊరికనే మాట్లాడలేదు, అది చాలా విలువలు నేర్పించేది. అది ఏదైనా తెగే వరకు లాగొద్దు అని కూడా మాట్లాడుతుంటారు. తెగితే మళ్ళీ అతికించడం కుదరదు, ఎందుకంటే నువ్వు అతికించిన అతికే కనిపిస్తుంది ఎప్పటికప్పుడు. అందుకని ఎప్పుడు కాలిన తర్వాత ఆకులు పట్టుకోకూడదని మాట్లాడుతుంటారు, తెగిన తర్వాత మళ్ళీ అతికించుకోవడం కష్టమవుతుంది. దీంట్లో మనకు నేర్పిస్తున్న నీతులు ఏంటి తెలుసా? దేవుడు కూడా అది అంటున్నాడు, నా కృపను పొందకుండా పోయే స్థితి వరకు తెచ్చుకోవద్దు ఎప్పుడు కూడాను. అది తెచ్చుకుని పోయావా, ఒకవేళ కృపను పొందకుండా పోయావా, జీవితం అంతా కూడా భ్రష్టత్వంలో పోతుంది. మరి మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడో శ్రద్ధగా వినాలి. వింటున్నటువంటి మాటల ప్రకారంగా జీవించాలి.